21వ కీర్తన 11వ వచనం చదవండి.
వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురుపాయము పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి.
కాబట్టి వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించి దురుపాయము అంటే చెడు ఉపాయము పన్నారు. కాబట్టి ఇలాంటి వారి మధ్యలో, ఇలాంటి ప్రజల మధ్యలో, అంటే కీడు చేయవలనని ప్రయత్నించే ప్రజలు, చెడు ఉపాయాలు, దురుపాయము అనగా చెడు ఉపాయాలు లేదా చెడు ఎత్తుగడలు. చాలాసార్లు ఏమిటంటే చాలా ఎత్తుగడలు వేస్తారు. అది శరీర స్వభావం. ఏమిటంటే వాడు ఆ రూపంలో వచ్చాడా, నేను ఈ రూపంలో వెళ్తాను, లేదా వాడిని దెబ్బతీయాలంటే ఇలా దెబ్బతీయాలా, లేదా వెనక గోతులు దవ్వడం, ఆ విధంగా మనిషి ముందు ఒక విధంగా, వెనకేమో ఇంకొక విధంగా, ఆ విధంగా ఇలా గోతులు దవ్వేవాళ్ళు, ఇక్కడికక్కడ చెప్పేవాళ్ళు. అలానే చెడు ఉపాయం అంటే ఏదో ఒక విధంగా వీడిని నాశనం చేయాలి, ఏదో ఒక విధంగా వీడిని దెబ్బతీయాలి అని ఆ విధంగా ఎత్తుకెత్తు పన్నాగం పన్నాగం పన్నే వాళ్ళు ఉంటారు. అయితే అలాంటి వారు ఉన్నారు. వారు నీకు కీడు చేయవలనని దురుపాయము పన్నిరి, అంటే అలాంటి ఉద్దేశం కలిగి వారు పన్నారు. చూడండి 31వ కీర్తన 13వ వచనం. కీర్తన 31:13.
అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలుదిశలను నాకు భీతి కలుగుచున్నది.
చదవండి. కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, అనేకులు నా మీద దురాలోచన చేయుచున్నారు. కాబట్టి నాకు వ్యతిరేకంగా చెడు ఆలోచనలు చేస్తున్నారు, నన్ను దెబ్బతీయాలని. అలానే నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు, ఏమైనా సరే హాని చేయాలి. అలానే వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది. వాళ్ళు మాట్లాడుకోవడం, వాళ్ళు ఎత్తులు పై ఎత్తులు వేయడము నాకు వినబడుచూ ఉంది. నలుదిశల నాకు భీతి కలుగుచున్నది. సోదరుడ సహోదరి, కాబట్టి వారు అలాంటి పన్నాగాలు పన్నుతున్నారు. చాలాసార్లు మనకున్న పెద్ద బలహీనత ఏమిటంటే, మనకు వ్యతిరేకంగా ఏదన్నా కానీ మాట్లాడుకున్నా, వ్యతిరేకంగా ఏదైనా కానీ పన్నాగం పన్నుతున్న అని తెలిస్తే చెప్పండి మీరు నిద్రపట్టదు, నిద్రపట్టదు. ఎంత ప్రయత్నం చేసినా నిద్ర పట్టట్లేదు, ఎంత ప్రయత్నం చేసినా నిద్ర రావట్లేదు, నిద్ర రావద్దు. ఎందుకంటే అదే మనలోకి వచ్చేస్తుంది. వాళ్ళు ఏం చేస్తారో తర్వాత సంగతి, అది ఆలోచించి కూడా మనకు మనమే దెబ్బతినిపోతాం, మనకు మనమే నాశనం చేసుకుంటాం. అది మనకున్న స్వభావం. కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, నలుదిశల నాకు భీతి కలుగుచున్నది. భీతి కలుగుచున్నది, భయం అనిపిస్తుంది, ఆందోళన అనిపిస్తుంది, కలవరం అనిపిస్తుంది.
వాళ్ళు వచ్చి ఏం చేయలే, వాళ్ళు అనుకుంటున్నారు, మాట్లాడుతున్నారు, వెనక పన్నాగాలు పండుతున్నారు అంతే. వెనక వాళ్ళు వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు, ఇలా చేస్తే దెబ్బ తినచ్చు, అలా కొడితే దెబ్బ తింటాడు, ఇలా చేస్తే దెబ్బతీయచ్చు అని వాళ్ళు వాళ్ళు పన్నాగాలు పండుతున్నారు. అది నాకు వినబడింది అంతే. వాళ్ళు ఏం చేయలే, నా మీదకి రాలే ఇంకా. కానీ ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు, నాకు భీతి కలుగుచున్నది. 31వ కీర్తన 13వ వచనం, భీతి కలుగుచున్నది. కాబట్టి హ్యూమన్ సైకాలజీ ఏమిటంటే, మనం ఏదైతే వింటామో దానికి రెస్పాండ్ అవుతాం. ఏదైతే మనము ఆ విధంగా ఏది విన్నా సరే మనం ఆటోమేటిక్గా రెస్పాండ్ అవుతాం. అలాంటి సిస్టమ్ మన బాడీలో ఉంది, ప్రతి మనిషికి కూడా ఉంది. సరే, కాబట్టి అలాంటి పరిస్థితిలో ఉన్నారు, అలాంటి పరిస్థితిలో కీర్తనకారుడు ఉన్నాడు. సోదరుడా సహోదరి, మన జీవితంలో కూడా అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు నీ గురించి వెనక చాలా అనుకుంటున్నారు బ్రదర్, నీ గురించి వెనక చాలా చెడుగా మాట్లాడుకుంటున్నారు బ్రదర్, నిన్ను దెబ్బతీయాలని లేదా నీకు ఇబ్బంది పెట్టాలని రకరకాల ఆలోచనలు, రకరకాల ఎత్తుగడలు, రకరకాల ప్లాన్స్ వేస్తున్నారు బ్రదర్ అంటానే వాళ్ళు ఏం చేయకపోయినా మనకు మనమే హామ్ చేసుకుంటాం. కీర్తనకారుడు అంటున్నాడు, నాకు భీతి కలుగుచున్నది. అయితే విషయం ఏమిటంటే చూడండి, 21వ కీర్తన 11వ వచనం, 21వ కీర్తన 11వ వచనం చదవండి.
వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురుపాయము పన్నిరి, కానీ దాన్ని కొనసాగింపలేకపోయిరి.
కానీ దానిని కొనసాగింపలేకపోయిరి. పన్నాగం పనడము ఆపలేదు, లేదా ఆపలేదు దేవుడు, వాళ్ళని ఆపించలేదు. వాళ్ళు పన్నాగాలు పండుతుంటే పన్నండి రా, పన్నండి, మీరేం చేయాలో మీకు పండింతవరకు అనుకోసం అంటారు, పాపం పండిందిరా అంటారు దెబ్బతిన్నప్పుడు. వీడికి అయిపోయింది ఏంటంటే ఈ రోజుది కాదు అది, ఎప్పుడో నుండి విన్న విత్తనము ఇప్పుడు పాపం పండింది, అయిపోయాడు. సరే, విషయం ఏమిటంటే వాళ్ళు దురపాయం పండుతున్నప్పుడు దేవుడే ఆపలే, దేవుడు ఆపలే. ఓకే, మీరు ఏం చేయాలో చేయండి. అయితే దేవుడు ఏం చేశాడంటే చూడండి, రాయబడింది అక్కడ, దానిని కొనసాగింపలేకపోయిరి. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా దాన్ని ముందుకు తీసుకోలేకపోయారు. మన దేవుడు ప్రతి చెడు నుండి లేదా దానిని కొనసాగింపలేక లేదా కొనసాగింపలేకపోయేటట్లు దేవుడే నా పక్షంగా నిలబడి కార్యము చేశాడు. కాబట్టి ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధించాలి, లేదా వందనాలు చెప్పాలయ్యా. నా ఆఫీస్లో, నా ఉద్యోగంలో, లేదా నేనున్న ఏ రంగంలో అయినా సరే నాకు వ్యతిరేకంగా అనేక పన్నాగాలు పన్నారు, అనేక ఎత్తుగడలు వేశారు, అనేక దురాలోచన చేశారు నన్ను దెబ్బతీయాలని. కానీ వారు దాన్ని కొనసాగింపకుండా నీవు ఆపావు. నీకు వందనాలు స్వామి, కృతజ్ఞత చెల్లిస్తా.